బేతల కాలనీ, రెడ్డిస్ కాలనీ ఏరియాలో కుంట ఉంది. కుంట దగ్గర చెత్త చెదారం, పందులు కానీ కుక్కలు కానీ అన్ని ఎన్ని చనిపోయిన తెచ్చి ఇక్కడే వస్తున్నారు. ఎన్ని రోజుల నుంచి కంప్లైంట్ చేసినా వస్తున్నారు కానీ పోతున్నారు కానీ అధికారులు కానీ ఎవరిని కానీ చూస్తాను పోతున్నారు. ఒక్కరు కూడా పట్టించుకునేది లేదు ఇంతవరకు. ఇంట్లో చుట్టుకారం ఎంత గలీజ్గా ఉందో ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఎన్ని మాటలు కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకోవడం లేదు. వస్తారు కానీ చూస్తారు కానీ ఎవరు ఇక్కడికి వస్తుంది. ఎంత అధ్వానంగా ఉందంటే ఇంట్లో చుట్టుకారం మాకు ఎంత ఇబ్బందిగా ఉంటే అంత ఇబ్బందిగా ఉంది. పందులు ఎప్పుడు ఎల్లవెల్ల పందులు కానీ కుక్కలు కానీ చెత్త కానీ చెదారం ఎంత గలీజ్గా ఉందంటే అంత గలీజ్గా ఉంది. దాని ద్వారా చుట్టుపక్కల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుస్తుంది. అది అధికారులు చూస్తున్నారు, వెళ్తున్నారు. ఎవరు ఎవరు పట్టించుకుంటారో? ఎన్ని మాటలు అధికారులు వచ్చి వస్తున్నారు పోతున్నారు, ఎవరు పట్టించుకుంటారు? ఎంతమంది కంప్లైంట్ చేసినా ఎవరు ఎవరు చూసి నాదుడు లేడు. ఏదో కాలువ వేసినారు, ఈ నుంచి అవతల కాలువ వేసి పట్టించుకుంటే ఎవరే లేరు. ఎంతమంది వస్తున్నారు పోతున్నారు, ఎవరు పట్టించుకుంటారా? ఇటు ఇక్కడ ఎలా ఉంది మాకు తెలుస్తుంది. పిల్లలకి కానీ మాకు కానీ ఎంత స్మెల్, అసలు ఇంటి దగ్గర ఆనుకునే వాళ్ళకి ఎంత స్మెల్ వస్తుందేమో, అంత ఇబ్బంది. దయచేసి ఇప్పటికైనా వస్తున్నారు కానీ వచ్చిన అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని దీన్ని కాలువ కొద్ది పొడిగించి మాకు ఇక్కడ డ్రైనేజ్ సమస్య లేకుండా గలీజ్ లేకుండా చేస్తారని అందరినీ కోరుకు కోరుకుంటున్నాము.